శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. అత్యంత విశేషమైనటువంటి ugadi పర్వదినం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసునామ సంవత్సరం అనేటువంటిది చాలా వైభవోపేతంగా ఈ సంవత్సరం ఉంటుంది అని చెప్పి షష్టగ్రహ కూటమితో ప్రారంభమై ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉండేటువంటి దాంట్లో కొంచెం అశాంతి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులని తో ప్రారంభమైనప్పటికీ కూడా ఈ సంవత్సర కాలం అంతా కూడా పూర్తిగా ఆర్థిక పరిపుష్టి కలిగేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఆదాయ వ్యయాల విషయంలో చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా అంటే సాధారణంగా చిన్న చిన్న ఇబ్బందికరమైనటువంటి స్థితులు తప్ప విపరీతంగా అంటే విపరీతమైనటువంటి ఇబ్బందికరంగా ఉండేటువంటి కాలం కాదు ఇది. వ్యవసాయానికి సంబంధించిందిగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఇలా ఏదైనా కూడా అంటే కొంచెం నిదానమైనప్పటికీ కూడా ప్రతి పని కూడా సాఫీగా సకాలంలో జరిగేటువంటి విధంగా ఈ యొక్క సంవత్సరం ఉండబోతుంది. వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి విషయం చూసుకుంటే ఖచ్చితమైనటువంటి మార్పుని ఈ సంవత్సరం మనం చూడబోతున్నాం. వ్యవసాయ పరంగా, వ్యాపార పరంగా అంటే మధ్యవర్తిత్వాలు చేయకపోవడం అనేటువంటిది ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటిది. అదేవిధంగా ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా కూడా షూరిటీల విషయంలో కావచ్చు, ఇలాంటి విషయాల్లో ఫైనాన్స్ చేసేటువంటి విషయాల్లో ఇలాంటి విషయాలు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎక్కువ ఉంది. సమాచార రంగం అనేటువంటిది ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందికరమైనటువంటిది, అంటే ఎక్కువ విమర్శలకు లోనయ్యేటువంటి రంగం అని కూడా దాన్ని చెప్పవచ్చు. వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి అద్భుతమైనటువంటి కాలం. అంటే వృత్తికి సంబంధించినటువంటి వ్యాపారాలు ఏవైనా కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి కాలం ఇది. ఈ సంవత్సరానికి సంబంధించిందిగా దేవగురుడు అయినటువంటి బృహస్పతి రాశిలో లాభస్థానంలో షష్టగ్రహ కూటమితో ఆరంభమయ్యేటువంటిది చాలా అనుకూలమైనటువంటి అంశం. ప్రపంచమంతా కూడా భారతదేశం అనేటువంటిది ఈ యొక్క ప్రపంచంలో ఇంకా అద్భుతంగా మనం అందరం కూడా విశ్వగురువు అని చెప్తున్నాం కదా, ఈ విశ్వగురువు అనేటువంటి స్థానానికి ఇంకా దగ్గరగా వెళ్ళేటువంటి అద్భుతమైనటువంటి సంవత్సరం అని కూడా మనం చెప్పవచ్చు. నిత్య కళ్యాణం పచ్చతోరణంలా దినదిన అభివృద్ధి జరిగేటువంటి సంవత్సరం. ఈ సంవత్సరానికి గ్రహరాజు అయినటువంటి సూర్యుడే, ఈ యొక్క రాజు అయినటువంటి సూర్యుడే మనల్ని పరిపాలించడం అద్భుతమైనటువంటి పాలనతో సాగేటువంటిది. మంత్రి చంద్రుడు అవ్వడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొంచెం మంచి జరిగి అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ధర్మకార్యాలు అనేటువంటివి ఈ సంవత్సరం చాలా ఎక్కువగా జరుగుతాయి. సేనాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి రవి కావడం వల్ల సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో సమస్యలను ఎదుర్కొనేటువంటి అవకాశం ఎక్కువ ఉంది. పూర్వ సస్యాధిపతి గురుడు, అపర సస్యాధిపతి కుజుడు అవ్వడం వల్ల మంచి ధాన్యములకు అంటే చెరుకు, బెల్లం, పంచదార ఇవన్నీ కూడా ధరలు విశేషంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. రసాధిపతి శని కావడం వల్ల నల్లని ధాన్యాలు, నల్లని భూములు ఎక్కువగా అవకా ఫలి ఫలించేటువంటి అవకాశం ఉంటుంది. నీరసాధిపతి బుధుడు కావడం వల్ల సుగంధ ద్రవ్యాలు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సువృష్టి అంటే మంచి వర్షం పడేటువంటి సంవత్సరంగా కూడా మనం చూసుకోవచ్చు. అంటే విపరీతమైనటువంటి అతివృష్టి అనేటువంటిది, అలానే అనావృష్టి అనేటువంటిది లేకోకుండా సువృష్టి, నిలకడైనటువంటి వర్షం పడేటువంటి సంవత్సరంగా కూడా మనం ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరాన్ని చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరం చోరబాధ, అగ్నిబాధ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండేటువంటి సంవత్సరం అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే దొంగతనాల విషయంలో కావచ్చు, అగ్ని ప్రమాదాలకు సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, భూకంపాలు అంటే జలప్రలయాలు కావచ్చు, భూకంపాలకు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండేటువంటి సంవత్సరం కూడా మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో చూస్తాం. అయితే ప్రజలందరూ కూడా అంటే చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పటికీ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఎక్కువగా ఉండేటువంటి సంవత్సరం కూడా ఇది అవుతుంది. అదేవిధంగా బంగారం, వెండి ఈ రెండు రేట్లు అనేటువంటిది సామాన్యుడు అనేటువంటి వాడు పట్టుకోవడానికి కూడా దూరంగా వెళ్ళిపోతుంటాయి. ఇవి ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ ధరలు ఇవి పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. బెల్లం కావచ్చు, మిర్చి కావచ్చు, వేరుశనగ కావచ్చు, మామిడి పండ్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువ రేట్లు ఎక్కువగా ఉండేటువంటి సంవత్సరం ఇది. అదేవిధంగా ఎర్రని ధాన్యాలు, ఎర్రని భూములు ఇవన్నీ కూడా మంచి విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటిది, అంటే వ్యవసాయానికి సంబంధించిందిగా. ఈ విషయాలను తెలుసుకొని మనం పంటలు వేసుకోవడం అనేటువంటిది ఎక్కువ అవసరం ఉంటుంది. వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వ్యవసాయానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా వ్యవసాయానికి పనులు ప్రారంభం చేసేటువంటి సమయంలో కుజుడిని ఆరాధించడం, నృసింహస్వామి వారిని ఆరాధించడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి మార్పుని, అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి సంవత్సరంగా కూడా మనం ఇది చూడవచ్చు. గతానికి సంబంధించింది కాకంటే ఈ సంవత్సరం విద్యారంగం అనేటువంటిది విశేషమైనటువంటి ఫలితాలని మనకు ఇచ్చేటువంటి సంవత్సరంగా మనం చూడవచ్చు. విద్యారంగంలో చాలా రకాలైనటువంటి మార్పులు రావడం కావచ్చు, విద్యార్థులలో ఇంకా చైతన్యం అనేటువంటిది పెరగడం అనేటువంటిది చాలా ఎక్కువగా జరుగుతుంటుంది. ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది చాలా మంచిది విద్యార్థులకు సంబంధించింది. విద్యార్థులందరూ కూడా హయగ్రీవ స్వామి వారిని ఆరాధించడం అనేటువంటిది ఈ సంవత్సరం చాలా విశేషమైనటువంటి ఫలితాలని చేకూర్చేటువంటి అంశం. అంటే విదేశీ యానాలు ఏవైతే ఉన్నాయో, విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఎక్కువగా ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనే ఉంటాయి. మన యొక్క ఆర్థిక పరిస్థితులను చూసుకొని ఈ యొక్క బయట దేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు కూడా కొంచెం చూసుకొని ప్రయత్నం చేస్తే మంచిది. కానీ ఎక్కువ శాతం విద్యార్థులు విదేశీయానానికి సంబంధించినటువంటి విషయాల్లో సఫలీకృతులు అవుతారు. కొంతమంది ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా కొంచెం ఆ విషయాల్లో మార్పులు అనేటువంటి ఎక్కువగా వచ్చేటువంటి సంవత్సరం కూడా అది ఇది.
అదేవిధంగా ఉద్యోగస్తులకు సంబంధించిందిగా కూడా అంటే తీవ్ర ఒత్తిడి అనేటువంటిది ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది. ఎంత పదోన్నతి కలిగినప్పటికీ కూడా ఈ యొక్క ఒత్తిడితో చేసేటువంటి ఉద్యోగం అనేటువంటిది ఈ యొక్క సంవత్సరం పెరిగే అవకాశం ఇంకా ఎక్కువగా ఉంటుంది. రాజకీయానికి సంబంధించిందిగా రాజకీయ నాయకులకి ఇది కొంచెం ఇబ్బందికరమైనటువంటి కాలం అని చెప్పచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేటువంటివి కూడా పరిపాలన విషయంలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవచ్చు. అదేవిధంగా ఎవరైనా రాజకీయంగా ఈ సంవత్సరం అంటే ఎలక్షన్స్కి సంబంధించినటువంటి విషయాల్లో తగినంత అంటే గ్రహ బలాలను చూసుకొని మనం ముందుకు వెళ్ళడం అనేటువంటిది ఎక్కువ అవసరమైనటువంటి సంవత్సరం ఇది. ద్వాదశ రాశుల్లో ఉండేటువంటి ప్రతి రాశి వారికి సంబంధించిందిగా మనం ఇప్పుడు రాశి ఫలితాలని ఒకసారి మనం చూసుకుంటే మేషరాశికి రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. వృషభ రాశికి సంబంధించిందిగా పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. మిథున రాశికి సంబంధించిందిగా పద్నాలుగు ఆదాయం, రెండు ఖర్చు, నాలుగు రాజ్యపూజ్యం, మూడు అవమానం. కర్కాటక రాశికి సంబంధించిందిగా ఎనిమిది ఆదాయం, రెండు ఖర్చు, ఏడు రాజ్యపూజ్యం, మూడు అవమానం. సింహరాశికి పదకొండు ఆదాయం, పదకొండు ఖర్చు, మూడు రాజ్యపూజ్యం, ఆరు అవమానం. కన్యారాశి వారికి పద్నాలుగు ఆదాయం, రెండు ఖర్చు, ఆరు రాజ్యపూజ్యం, ఆరు అవమానం. తులారాశికి సంబంధించిందిగా పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు, రెండు రాజ్యపూజ్యం, రెండు అవమానం. వృశ్చిక రాశికి సంబంధించిందిగా రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు, ఐదు రాజ్యపూజ్యం, రెండు అవమానం. ధనుసు రాశికి సంబంధించిందిగా ఐదు ఆదాయం, ఐదు ఖర్చు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మకర రాశికి సంబంధించిందిగా ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, నాలుగు రాజ్యపూజ్యం, ఐదు అవమానం. కుంభరాశికి సంబంధించిందిగా ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, ఏడు రాజ్యపూజ్యం, ఐదు అవమానం. మీనరాశికి సంబంధించిందిగా ఐదు ఆదాయం, ఐదు ఖర్చు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ యొక్క పద్నాలుగు పన్నెండు రాశులకు సంబంధించినటువంటి సర్వ ఆదాయం తొంభై తొమ్మిది అయితే సర్వ వ్యయం తొంభై మూడు. అంటే ఫలితం అనేటువంటిది ధనం మిగులుతుంది. ఈ ఈ సంవత్సరం అనేటువంటిది ఆదాయ వ్యయాల్లో ఎంత ఇబ్బందికరమైనటువంటి ఉన్నా కూడా డబ్బు అనేటువంటిది నిలకడగా ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ సంవత్సరం తీపి పదార్థాన్ని భగవంతుడికి నివేదన చేసి ఈ సంవత్సరాన్ని ప్రారంభం చేసి విశ్వావసునామ సంవత్సరంలో అత్యంత విశేషమైనటువంటి రాజాది నవనాయకుల యొక్క అధిపతి అయినటువంటి నృసింహస్వామి వారి యొక్క పాద పద్మముల యొక్క అనుగ్రహం చేత పన్నెండు రాశులు సుఖంగా క్షేమంగా ఉండాలని ప్రార్థన చేస్తూ ఓం
యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః.
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేవై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి. పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
పశ్యతి పుత్రం
పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్జాయతే విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి.
ప్రజయా యస్యేవం యవచైనమేవం వేద శపత్న్యో
అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన.
అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీయపదే పురుషోత్తమస్య శ్రీకల్పవృక్ష నారసింహస్వామినః దివ్యానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
తథాస్తు.
శ్రియమేవావరుంధే
శీతే వాతే పునర్నివేత్యాః క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే.
శతమానం
భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం అవేష్టాదందశోకా ప్రాచీమారోహ గాయత్రి త్వావతు రథంతరగ్నో సామత్రిమిస్తోమో వసంత అర్తు బ్రహ్మద్రవీణం దక్షిణామారోహ త్రిష్టుప్త్వావతు బృహత్సామా పంచదశస్తోమో గ్రీష్మ అర్తుక్షత్రం ద్రవీణం ప్రతీచీమారోహ జగాతి త్వావతు వైరూపజ్ఞో సామా సప్తదశస్తోమో వర్షా అర్తుర్విద్రవీణం ఉదీచీమారోహానుష్టుప్త్వావతు వైరాజజ్ఞో సామైక విజ్ఞోషస్తోమశరదృతః ఫలం ద్రవీణం ఊర్ధ్వామారోహ పంక్తిస్త్వావతు శాక్వరరైవతే సామానీ త్రిణవత్రయస్త్రిజ్ఞోసౌ స్తోమౌ హేమంత శిశిరా అర్తు వర్చో ద్రవీణం ప్రత్యస్తన్నమూచే శిరాః సోమస్య త్విషీరసితవే ఏవ మే త్విషిర్భూయాత్ మృత్యోః పాహ్యోజోऽసి సహోऽస్య మృతామసి సంవత్సరోऽసి పరివత్సరోऽసి దావత్సరోऽసి ద్వత్సరోऽసి వత్సరోऽసి ఉషసస్తే కల్పంతామహోరాత్రాస్తే కల్పంతామర్ధమాసాస్తే కల్పంతాం మాసాస్తే కల్పంతామృతవస్తే కల్పంతాగ్నో సంవత్సరస్తే కల్పతాం ప్రేత్యా ఏత్యై సంచాంచ ప్రజాసారయా సుపర్ణచితాచితయా దేవతాయాంగిరస్వధ్రువాసీదా దీర్ఘాయుత్వాయ బలాయ వర్చాసే స్వప్రజాస్త్వాయ చాసా అథో జీవ శరదశతం.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.